నేను తెలియజేసుకున్నాను అందరితో మాట్లాడుతుంది అందరితో మాట్లాడుతుంది నాతో మాట్లాడలేదు ఆ నువ్వు చేయాలా నేను కొద్ది రోజుల పోయినాక నా ఫోన్ ఫ్రీడమ్ ఒక్క మెసేజ్ వచ్చింది నాకు ఏంటంటే నువ్వు నాకు అంటే నాకు ఇష్టం లేదు నేను నీతోని ఉండలేను ఎందుకు కొన్ని రోజులైనా ఫోన్ కలవట్లేదు ఏంటో లేదు అంకుల్ తను ఆస్తులు మారిపోయింది సడన్ గా పెళ్లి కూడా చేసేసుకోండి ఎంత ధైర్యం అండి ఎంత ధైర్యం ఒక రీజన్ చెప్పలేదు ఏమి మాటలు లేవు మంచి లేదు ధైర్యం అంటారా బరి తెగింపంటారు మరి ఇంకేమంటారు దీన్ని ఢిల్లీలో ఒక పెళ్లి జరిగిందండి తర్వాత మళ్ళీ ఊరు తీసుకొచ్చి మళ్ళీ ఊర్లో కూడా ఒక పెళ్లి చేశారు అయ్యో దేవుడా ఎవరికైనా ఆడకైనా అన్యాయమే మగకైనా అన్యాయమే ఆ పెళ్లికి ఆ విషయం కూడా రీసెంట్ గానే మీ తల్లి మొహం కూడా చూడలేదు కదా ఈ మధ్య నా తల్లి మొహం కూడా నాకు చేశారు వెనక నుంచి వెన్నుపోట్లు సొంత కుటుంబ సభ్యులే మీ జీవితాన్ని నాశనం చేశారు అనేటది చాలా అంశం కుటుంబంతో పని లేదు బంధువులతో పని లేదు సమాజంతో పని లేదు అక్కడికి చట్టంతో కూడా పని లేకుండా వెల్కమ్ టు అందమైన జీవితం నమస్తే కళ్యాణ్ నమస్తే నిన్న నాకు రాజమండ్రి నుంచి ఒక మెయిల్ వచ్చిందండి పేరు ప్రసాద్ పెళ్ళయి ఒక సంవత్సరం అవుతుంది నేను డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోతున్నానండి ఎందుకంటే టైం వేస్ట్ కాకుండా మళ్ళీ వాళ్ళతో కూడా మనం డిస్కస్ చేయాలి కదా అందుకనేసి ఒక పర్సనల్ ఇష్యూ అంటే ఇలాంటివి మగవాళ్ళు కూడా ఫేస్ చేస్తారంటే సమస్యకి ఆడమగ తేడా లేదు బట్ ఈ రోజుల్లో ఇలా కూడా ఉంటుందా అన్న కనిపించింది కళ్యాణ్ గారు నెంబర్ ఇచ్చారు కాల్ చేసేస్తానండి డైరెక్ట్గా హలో ప్రసాద్ గారండి నేను జయానండి అందమైన జీవితం ప్రోగ్రాం నుంచి కాల్ చేస్తున్నాను మీతో మాట్లాడచ్చా రైట్ నాతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు కూడా ఉన్నారు మీరు నాకు మెయిల్ పెట్టారు దాన్ని ఒక బ్రీఫ్గా డాక్టర్ గారితో మాట్లాడండి నా పెళ్లి అయితే చాలా గ్రాండ్ ఇయర్ అంటే చాలా గ్రాండ్ ఇయర్ గా జరిగింది నా అక్కల అమ్మాయి ఎదురు ఇల్లే మా కరెక్ట్ గా నా మా ఇంటి డోర్ తీస్తే వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లు డోర్ తీస్తే మా ఇల్లు ఓకే ఇలా నేను అమ్మాయి కదా అని చెప్పి కట్నం కూడా తీసుకోలేదు ఏం కట్నం తీసుకుంటాం అక్కల పాపం చేసుకుంటున్నాం కుటుంబంలో చేసుకుంటున్నాం కుటుంబం గురించి మాత్రమే ఆలోచన అండి నాది ఎప్పుడు కూడా కుటుంబం మా కుటుంబం అంటే మా నాన్నగారు కూడా లేరండి చనిపోయారు తర్వాత మనం ఒక స్థాయిలో ఉండాలి మనం నలుగురికి కొంచెం విధిగా ఉండాలి ఎవరిని మనం తలువు తెచ్చుకోకూడదు ఇలా ఉన్న అలా అనుకుని నేను కుటుంబం అంతా బాగుంటుంది కదా అని చెప్పేసి పెళ్లి చేసుకోవడం జరిగింది ప్రపోజల్ ఎట్లా వచ్చిందండి అంటే అక్క కూతుర్ని చేసుకోమని అక్క వాళ్ళ వైపు నుంచా లేకుంటే మీ అమ్మగారి వైపు నుంచా ఎట్లా అక్క వాళ్ళ వైపు నుండి వచ్చిందండి ఓకే అక్క వాళ్ళ వైపు నుంచి వచ్చింది అక్క వాళ్ళందరూ కుటుంబం అంతా పెద్దలంతా కూర్చున్నారు మాట్లాడుకున్నారు చేసిన తర్వాత నాకు చెప్పారండి ఓకే కుటుంబం గురించి మీరు పెళ్లి చేసుకుంటున్నారు కానీ అమ్మాయి మీద మీ అభిప్రాయం అమ్మాయి మీద అభిప్రాయం మంచి అభిప్రాయం మంచి ఒపీనియన్ ఉంది మంచి ఒపీనియన్ ఉంది వెరీ గుడ్ వెరీ గుడ్ తనకండి ప్రసాద్ గారు తనతో మాట్లాడారా పెళ్లికి ముందు నేను మాట్లాడానండి మాట్లాడాను నీకు ఇష్టం ఉందా లేదా అని కూడా అడిగానండి ఓకే అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు ఏదో చెప్తున్నారని అలాగే నువ్వు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు నీకు ఇష్టం ఉంటేనే మనం పెళ్లి చేసుకుందాము లేకపోతే నేను చెప్తాను అమ్మ వాళ్ళకి నేను అక్కడికి చెప్తాను ఒప్పిస్తానని చెప్పానండి రైట్ నెక్స్ట్ అండి ఆ తర్వాత అంటే పెళ్లి జరిగిందండి చాలా గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నాం అంతా బాగా జరిగిన తర్వాత హైదరాబాద్ వచ్చాం ఇక్కడ హైదరాబాద్ లో యాజ్ యూజువల్ మన మా కాపురం అనేది చాలా చక్కగా గడిచింది తను బీటెక్ పూర్తి చేసిందండి ఊర్లోనే నేను ఇక్కడ వచ్చి తనకి మన ఒక దీంట్లో ఇన్స్టిట్యూట్ లో ట్రైనింగ్ ఇప్పించాను జాయిన్ చేశాను ట్రైనింగ్ కూడా అయిపోయింది ఒక ఐదు ఆరు నెలలు రోడ్ ఇక్కడ చాలా బాగా పెట్టేసి ఉన్నాము వాళ్ళ మా నాతో పాటు మా అమ్మ కూడా మా అమ్మగారు కూడా ఉండేవారు ఎంత నన్న మీ ఇద్దరి మధ్యన ఏజ్ గ్యాప్ ఎంత ఉంది నాన్న ఒక సిక్స్ ఇయర్స్ ఉంటుంది సార్ సిక్స్ ఇయర్స్ ఓకే ఓకే చిన్న చిన్న కంపెనీ ఎంట్రెస్కి వస్తే నాకు యాక్చువల్ గా చిన్న చిన్న కంపెనీ పంపించడం ఇష్టం లేదు పుణే లో వచ్చిందండి జాబ్ పుణేలో జాబ్ వచ్చేసి సరే ఏం చేస్తావు మనకి ఇంకా తప్పదు అంటే మంచి కంపెనీ కోరుకున్నాం కదా మంచి కంపెనీ కోరుకున్నప్పుడు ఇలాంటివి సహజంగా జరుగుతుంటాయి అని చెప్పి కూడా అనుకుని అక్కడ ఒక టూ డేస్ తనతో పాటు ఉండి తనకి ఇంకా మంచి చెడ్డలు ఏం కావాలి తనకి వెళ్ళడానికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్ని చూసి సెట్ చేసుకుని నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చానమ్మా ఓకే అండి ఇంకా పది రోజుల తర్వాత ఏంటంటే పది రోజులు ఫోన్ కనీసం చేయట్లేదు అంటే ఆ నువ్వు చేయాలా నేను చేయాలా అని అదేంటి అలాగడిగా ఎవరు చేయాలి నువ్వు చేయాలి నేను చేయాలి అది అలాగా ఏం చేస్తున్నావు అనేసి అంటే ఆ కాదు నువ్వు కదా సరే అని నేను దానికి సర్ది చెప్పుకొని మళ్ళీ నేను ఫోన్ చేయడం ఫోన్ చేయడం ఫోన్ చేయడం చేస్తుంది కొద్ది రోజులు పోయినాక నా ఫోన్ నెట్ చేయడం మానేసి ఫోన్ ఏదో బిజీగా ఉండేమో ప్రాజెక్ట్ బిజీలో ఉండేమో తనకు వర్క్ స్ట్రెస్ ఎక్కువ అవుతుందేమో చెప్పి సరే చేస్తుంది లే చేస్తుంది నా అమ్మ అంతా అక్క అంతా మాట్లాడతాను ఫోన్ చేస్తుంది అని అడగడం ఇవన్నీ జరిగినాయి అయితే నేను ఒకసారి రెండు సార్లు అయినాయి ఫోన్ చేయట్లేదు అనేసి అంటే తనకు నేను అక్క వాళ్ళకి చెప్పాను ఇలాగ నా ఫోన్ అక్కట్లేదు లేదా అతను ఏదో బిజీగా ఉండి ఉంటుంది నా ఫోన్ లో మాకు ఫోన్ చేస్తుంటదా కదా అని చెప్పేవారు సరే సరే అనుకున్న తర్వాత ఇలాగ ఫోన్ మళ్ళీ అవ్వకపోతే ఫోన్ రీచ్ అవ్వట్లేదు ఎప్పుడు రీచ్ అవ్వకపోయేసరికి నేను తన ఫ్రెండ్ ఫోన్ నుంచి నాకు ఒకసారి ఫోన్ చేసింది అనమాట జనరల్ గా తన ఫోన్ కి సిగ్నల్స్ ఉండవు ఒక్కోసారి అక్కడ ఉండకపోతే వేరే వాళ్ళ ఫోన్ పక్క ఫోన్ నుంచి చేయటం కానీ ఇలా చేయడంలో ఈ నెంబర్ కూడా పెట్టుకోండి అని చెప్పి చెప్పారు నేను ఆ నెంబర్ కి ఫోన్ చేశాను ఎందుకు ఇన్ని రోజులైనా ఫోన్ కలవట్లేదు ఏంటో తన అమ్మాయి నాకు చెప్పడం ఏంటంటే లేదు అనుకో తను హాస్టల్ మారిపోయింది అంతవరకు నాకు తెలియకపోవడం ఒక భర్త ఒక ఒక మగాడి కావాలి తన హాస్టల్ మారిపోయిన విషయం నాకు తెలియాల్సిన అవసరం ఉందా లేదా బేసిక్ బేసిక్ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ అది అది ఇంకా మాట్లాడటం అక్కడ నుంచి కొంచెం మాట్లాడటం కూడా అంత కరెక్ట్ గా లేదు నాకు ప్రాపర్ గా తన నుంచి ఏం ఒక రెస్పాన్సిబిలిటీగా బిహేవ్ చేయట్లేదు తను సరే ఏదో సర్దుకుపోతే సర్దుకుపోతాం అనేసి నేను కొంచెం ఇదిగానే ఉన్నాను మీ చూద్దాం మనం సడన్ గా ఒక రోజు ఒక మెసేజ్ వచ్చింది నా పేరెంట్ నువ్వు అంటే నాకు ఇష్టం లేదు నేను నీతోని ఉండలేను ఏంటి కారణం ఏంటి చేస్తాను అని చెప్పి సరే నా ఇంకా నా ఫోన్ రెస్పాన్స్ లేదు పూనే వెళ్ళిన ఎన్ని రోజులకు నన్ను ఈ మెసేజ్ వచ్చింది మీకు ఒక వన్ ఇయర్ కి అవుతుంది వన్ ఇయర్ అదే ఒక

అని చెప్పేసి నేను ఆయనకి చెప్పాను ఓకే అసలు ఏం రెస్పాన్స్ లేదనమాట అసలు ఏమనుకోవాలో ఏమో తెలియదు నేను ఫోన్ చేసినా కరెక్ట్ గా తనకి ఫోన్ చేస్తే ఇంకా అప్పటి నుంచి నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు ఓకే అక్కలకి అమ్మాయికి ఏదడినా మా అమ్మగారికి మా అన్నయ్యకి అయితే ఏం తెలియదు అండి ఈ విషయంలో మా అక్క తెలుసు అనమాట తర్వాత ఏం జరిగిందండి సడన్ గా పెళ్లి కూడా చేసేసుకోండి పెళ్లి చేసుకుందా అండి ఎక్కడ పూణేలోనే పూణేలోనే పెళ్లి కదండి తను ఢిల్లీ అబ్బాయిని పెళ్లి చేసుకున్నారు అయితే ఆ పెళ్లికి మా అక్క కూడా ఎటెండ్ అయింది ఎవరు అడుగుతాం నేను ఈ విషయంలో మీకు ఎలా తెలిసిందండి తను పెళ్లి చేసుకున్నట్లుగా స్టేటస్ ఎంత ధైర్యం అండి ఎంత ధైర్యం మీకు ఒక రీజన్ చెప్పలేదు ఏమి మాటలు లేవు మంచి లేదు ధైర్యం అంటారా బరి తగ్గింపంటారు మరి ఇంకేమంటారు నాకు అసలు ఏమి అర్థం అర్థం కాలేదు మా అమ్మకి చెప్దామంటే అమ్మ అమ్మ బాధపడుతుంది తను కూడా లేరు మీ సోషల్ కాంటాక్ట్స్ ఇవన్నీ ఆ ఊర్లో మీ మీ పాస్ట్ ఎలా ఉండేదండి అంటే అంటే ఆ ఊర్తో మీకు బాగా అటాచ్మెంట్ కనెక్షన్స్ ఉన్నాయా అంటే ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఇదంతా పుట్టిన డాక్టర్ గారు నేను ఆ పరువు అనేటటువంటిది ఒకటి ఇంకొక అంశం ఏంటంటే మీరు అనుకుంటే కనుక ఈ అమ్మాయి కాకుండా వేరే అమ్మాయి మీ జీవితంలో ఇంకా బెటర్ అమ్మాయి మీ జీవితంలో వచ్చిండేది అవకాశం మచ్చు అమ్మాయి నాకు లైక్ లో వచ్చేది నా కుటుంబం గౌరవించి నాకు వచ్చేది సో ఈ ఇష్యూ తో మీరు వెళ్ళటం మానేసారా ప్రసాద్ గారు పూర్తిగా పూర్తిగా ఈ రోజుకి తొమ్మిది సంవత్సరాలు అయ్యింది పెళ్లికి కోచ్ లెట్ గా జరిగింది కానీ మా ఇద్దరికి ఎప్పుడైతే డిస్ట్రిబ్యూషన్ వచ్చిందో ఇంకా తను ఓపెన్ అయిపోయి వాళ్ళు ఓపెన్ అయిపోయి వాళ్ళు వేరే అబ్బాయితో ఉంటున్నాను మా అమ్మ మా అక్క కూడా ఢిల్లీలో అక్కడ పెళ్లికి వెళ్ళి అటెండ్ అయిన తర్వాత నేను ఇంకా వెళ్ళలేకపోయానమ్మా ఇంటికి వెళ్ళాలంటే నాకు చాలా అంటే రెండు వన్ని పోట్లు కదా ఇప్పుడు ఇక్కడ ఒకటి అక్క ఇంకో సైడ్ నుంచి సొంత భార్య అంటే అట్లీస్ట్ ఒకరికైనా బుర్ర అక్కడ పనిచేసి ఉండాలి ఒకరికైనా కొద్ది నీతి న్యాయం అనేటటువంటిది అర్థమై ఉండాలి ఇంత అంటే మీ ఇంట్లోనే ఇలాంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అనేటటువంటిది మీరు పసిగట్టలేకపోవటం మీరు కానీ మీ మదర్ గాని

ఎన్ని రోజులు అయింది వాళ్ళు పెళ్లి ఢిల్లీలో ఒక పెళ్లి జరిగిందండి మళ్ళీ ఊరు తీసుకొచ్చి మళ్ళీ ఊర్లో కూడా ఒక పెళ్లి చేశారు అయ్యో దేవుడా ఊర్లో పెళ్లి జరిగిన విషయం కూడా మళ్ళీ నాకు తెలియదు మళ్ళీ ఎవరెవరు ఫ్రెండ్స్ ఫోన్ చేసి అక్క చెల్లి ఇటువంటి బంధువులు ఉంటారు కదా అవునవును ఊర్లో అంటే తెలిసిపోతుంది కదండి మరి ఏం చెప్పుకున్నారట ప్రసాద్ గారు ఊర్లో పెళ్లి చేసేటప్పుడు ఇప్పుడు మీరు సొంత మేనమామ ఎవరు అడగలేదండి ఏం చెప్పారట ఊర్లో నిలదీలేదు ఎవరిని పంచాయతీ పెట్టలేదా ఏంది భరితగింపు ఏంటి ఈ వ్యవహారం ఊరికి కొంచెం దూరంగా వేరే పల్లెటూరు దగ్గర ఒక టెంపుల్ లో మామూలుగా పెళ్లి చేసేసి పెళ్లి జరిగిపోయిందని ఊర్లో తీసుకొచ్చి అందరూ చేశారు మరి ప్రసాద్ ఏడి అని అడగలేదు చేసినాక అది కాదు ప్రసాద్ మీ తరపున మాట్లాడేటటువంటి ఊరు పెద్దలు ఒక్కరు లేరా ఏమ్మా నీకు డైవర్స్ అయ్యిందా ప్రసాద్ ఎక్కడికి వెళ్ళాడు ఆ ఊర్లో ఒక పేరు ప్రఖ్యాత ఉన్నటువంటి ప్రసాద్ను వదిలేసి ఈ ఎవడో ముక్కుమా తెలియని పెళ్లి చేసుకోవటం ఏంటి అనేది ఒక్కరు కూడా నిలదీసే అవకాశం లేదండి అక్కడ క్వశ్చన్ కూడా అంటే ఇంక అన్ని తెగించున్నారా వాళ్ళు లేదంటే మీతో మీతో ఇప్పుడు ఐదు వాళ్ళు వాళ్ళు అయినా భయంకరమైన తెగింపు బరి తెగింపు ఉండాలి ఐదు లేదంటే మీ సైడ్ అసలు మా నోరిప్పి మాట్లాడే వాళ్ళు అయినా లేకపోయి ఉండాలి నెగటివిటీని ఏమైనా స్ప్రెడ్ చేశారా పోనీ అలాంటి అంశం ఏమన్నా ఉందా మీ గురించి ఏమన్నా గురించి మీ గురించి ఇంకా ఏదన్నా భిన్నంగా ఏమైనా స్ప్రెడ్ చేశారా ఏం లేదు నా గురించి ఏం స్ప్రెడ్ చేయడం అందరికి తెలుసు అక్కడ మీరు సమాధానం చెప్పండి వెనక నుంచి వెన్నిపోట్లు సొంత కుటుంబ సభ్యులే ఎక్కడో దూరం వాడు చేస్తేనే అరే మోసం చేశాడు అనుకునేటటువంటి ఈ రోజుల్లో సొంత కుటుంబ సభ్యులే మీ జీవితాన్ని నాశనం చేశారు అనేటటువంటిది చాలా బాధాకరమైనటువంటి అంశం కాదనట్లేదు కానీ ఇక్కడ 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 కొన్ని మనకు వచ్చేటటువంటి ప్రశ్నలు ఏంటంటే మీ సైడ్ నుంచి బేసిక్ కాన్సెప్ట్ ప్రసాదం అనేటటువంటి తెలియనటువంటి ఊర్లో మనిషి గురించి తెలియనటువంటి ఊర్లో ఏ ప్రసాదం ఇంత అన్యాయం చేస్తారా అని ఎదిరించి నిలదీసేటటువంటి వ్యక్తి కనిపించకపోవటం అన్నది ఇక్కడ ఆశ్చర్యం కలిగించే అంశం పెళ్లి ఢిల్లీలో అయిపోయింది ఫస్ట్ సరే దీనంతటి ప్రభావం మీ మీద ఎలా పడింది అండి అంటే నైన్ ఇయర్స్ పాటు ఒక భయంకరమైన వనవాసం గడుపుతూ మీరు వనవాసం అంటారు అంటే ఇంత ఎందుకు మిమ్మల్ని శిక్షించుకుంటున్నారు నెంబర్ వన్ నెంబర్ టూ ఇక్కడ ఏంటంటే మీ తల్లి మొహం కూడా చూడలే కదా ఈ మధ్య కాలంలో మీరు లేదు లేదండి నా తల్లి మొహం కూడా నాకు చూడడం కూడా చేశారు ఇంకొక విషయం ఇంకా గొప్ప విషయం పెట్టండి డాక్టర్ గారు అసలు అంటే ఇవన్నీ ఎలా చెప్పాలి అసలు ఏమని చెప్పాలి సిగ్గు విడిచిపోయి అన్ని ఇంకా మర్చిపోయి చెప్పాలి తెలియదు కానీ తన తను డెలివరీ కూడా అయింది దృష్టి డెలివర్ తమ ఇంట్లో ఉంది వచ్చింది నాకు తెలీదు మా అక్కలేమో వచ్చి ఒకసారి ఫోన్ చేసి అరే అమ్మకి బాగాలేదు వచ్చి చూసిపోరా అంటున్నారు కుటుంబంతో పని లేదు బంధువులతో పని లేదు సమాజంతో పని లేదు అక్కడికి చట్టంతో కూడా పని లేకుండా అంటే ఎటువంటి ముందుకి ఇంకొక మ్యారేజ్ పది కేసుల్లో ఇప్పటికీ జైల్లో ఉండేవారు మీరు అంటే పది కేసుల్లో ఎందుకు అంత వివక్షత చూపిస్తున్నారండి మనం వేసే స్టెప్స్ ను బట్టి ఆధారపడి ఉంటాయి కదా మన రియాక్షన్స్ బట్టి కూడా ఉంటాయండి అన్యాయం ఎవరికైనా అన్యాయమే ఆడకైనా అన్యాయమే మగకైనా అన్యాయమే మీరు మీరు పెట్టుకున్నారు మీరేదో బరించి వేరే అమ్మాయితో లేచి వెళ్ళిపోయినటువంటి పద్ధతిలో మీరు మాట్లాడారు ప్రసాద్ ఇన్ని సంవత్సరాల నుంచి రావట్లేదు అంటే ఏ తప్పు అని అనుకోవడానికి అవకాశాలు మీరే ఇస్తున్నారు కదా ప్రసాద్ గారు ఒకటి ఏంటంటే ఇక్కడ రిపేర్ చేయగలి ఇక్కడ కాంప్రమైజ్ నెగోసియేషన్ అనేటటువంటి స్థాయి నుంచి ఇంకో లెవెల్కి వెళ్ళిపోయింది ఇది ఓకే నిజంగా అటువంటి ఆలోచన శైలి ఉండేటటువంటి వాళ్ళని ఈ మొత్తం అంశాన్ని ఒక పద్ధతిగా తీసుకెళ్ళే ఉండేవారు ఇక్కడ పద్ధతి లేదు మర్యాద లేదు ప్రేమ లేదు ఆప్యాయత లేదు సమాజ విలువల మీద గౌరవం లేనటువంటి వ్యక్తుల మధ్యన అనవసరంగా మీరు అంటే ఇలాంటి వ్యక్తుల్ని ఎంతో కొంత కొద్ది గొప్ప ఎసెస్ చేయాలి అంటే పాస్ట్ గురించి నేను మాట్లాడుతున్నానని పుణ్యమే కారం జల్లుతున్నట్టుగా మీరు ఫీల్ అవ్వద్దు ఎంతో కొంత మన మన ఇంట్లో ఉండేటటువంటి మన కుటుంబం మన ఊర్లో ఉండేటటువంటి వ్యక్తుల్ని అసెస్ చేయలేకపోవటం అనేటటువంటిది ఇక్కడ ఏ ప్రధానమైనటువంటి అంశం బి రెండో అంశం ఏంటంటే ఇక్కడ మీరు అస్సలు ఈ ఇష్యూ గురించి బాధపడుతూ మిమ్మల్ని మీరు హింస పెట్టుకుంటూ బాధ పెట్టుకుంటూ అవతల వాళ్ళ నుంచి వచ్చే సానుభూతి కూడా మీకు అవసరం లేదు మీరు మీరు ధైర్యంగా తలెత్తుకుని ముందుకెళ్ళి హ్యాపీగా మీ ఊరు వెళ్ళి మీ అందరు కుటుంబ సభ్యుల మీద ఏమండి మీరేం తప్పు చేశారండి ఇక్కడ సింపుల్ స్టేట్ వరకు ఏమండి ఇప్పుడు మీరు ఆ అమ్మాయి చేసినటువంటి తప్పుకి మీరు మొహం చాటేసుకుని ఉండవలసినటువంటి అవసరం లేదు ఇది గుర్తు పెట్టుకోండి మీరు ఎంత మొహం చాటేస్తే కనుక అవతల వాళ్ళు మీ గురించి అంత ఎక్కువ మాట్లాడేటటువంటి దానికి అవకాశం ఇస్తుంది ఇప్పుడు మీ కుటుంబ సభ్యుల వరకు మీరు ఫోన్ చేసి మాట్లాడతారు ఇలా జరుగుతోంది ఇది జరిగిందని ఊర్లో ఉన్న అందరికీ చెప్పలేరు కదా ప్రసాద్ గారు ఒకటి నా అనేటటువంటి మనుషులను వదులుకుంటూ మిమ్మల్ని మీరు శిక్షించుకోవాల్సినటువంటి అవసరం లేదు పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ మీరు ధైర్యంగా అక్కడికి వెళ్ళి మొహెత్తుకుని తిరిగితేనే అసలైనటువంటి ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా అసలు మీరేంటి అనేటటువంటిది తెలుస్తుంది నెంబర్ త్రీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ మా కొడుకు ఎప్పుడు మా ఊర్లో అడుగు పెడతాడు ఇదేంటి కన్నటువంటి పెరిగినటువంటి ఊరిని వదిలేసి ఎక్కడో అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయేటటువంటి అనుకునేటటువంటి మీ తల్లిదండ్రులకి ఒక సేదన ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు సో మిమ్మల్ని మీరు ఇక్కడ శిక్షించుకోవటం అనేది ఆపేసేయండి మీ గురించి మీరు సిగ్గుపట్టడం అనేది ఆపేసేయండి ఎవరో చేసినటువంటి తప్పుకి మీరు సమాధానం చెప్పుకోలేనటువంటి భయంకరమైన పొజిషన్ లో ఉన్నాను అనే ఫీలింగ్ తీసేసే ఫస్ట్ యు ఆఫ్ దిస్ డిప్రెషన్ మీ ఏ ఆలోచనతో ఈ రోజు మాకు చేశారు అనేది ఇక్కడ ప్రధానమైన అంశం ఇక్కడ వాళ్ళని శిక్షించడానికి ఒక దారి ఉందా అని అడగటానికి గురించి అందమైన జీవితానికి కొంతమంది ఫోన్ చేస్తూ ఉంటారు నా పరిస్థితి ఏంటి నా ఫ్యూచర్ ఏంటి అనేటటువంటి దాని గురించి కొంతమంది ఫోన్ చేస్తూ ఉంటారు నేను ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధ కాబట్టి మీతో చెప్పుకుంటే నాకు కౌన్సిలింగ్ ఇస్తారనే ఉద్దేశంతో చేస్తాను మీరు ఏ యాంగిల్లో చేశారు అనే దాన్ని బట్టి ఈ రోజు మా పరిష్కారం ఉంటుంది శిక్షించాలి అనే ఉద్దేశం నాకు లేదు నా కుటుంబ సభ్యులు అనుకుంటే దట్ ఇస్ టోటలీ అప్ యూ కానీ ఈ రోజు ఏంటంటే మిమ్మల్ని మీరు శిక్షించుకుంటున్నారు యువర్ యువర్ యుర్ గివింగ్ పెయిన్ టు యువర్ సెల్ఫ్ అండ్ టు యువర్ ఓన్ ఫ్యామిలీ ఎవరో చేసిన తప్పు గురించి సో ఎందుకండి నేను ఎలా వెళ్ళి చెప్పు చూపెట్టుకుంటానంటే కనుక మీ అంతరాత్మను ఒక్కసారి అడగండి మీరేం తప్పు చేశారన్నది మీరేం తప్పు చేశారు ఇక్కడ మీరు తప్పు చేయనప్పుడు మీ మీ అంతరాత్మకి ఏ తప్పు చేయలేదు అనేటటువంటి భావం మీకు ఉన్నప్పుడు ఎందుకండి మీరు భయపడటం ఎందుకు బాధపడటం ఎందుకు బాధపడకుండా ఎలా ఉంటాం నేను నా కన్న తల్లిని నా నా నేలని మర్చిపోయాను నా తల్లిని మర్చిపోయాను నా అన్నయ్యని మర్చిపోయాను నా ఉదిన మర్చిపోయాను మీరు ఫార్వర్డ్ స్టెప్ అయిపోతే ఇంకొక రోజు పెరుగుతుందండి ఆ మర్చిపోయిన దాంట్లో ఇంకొక రోజు అవుతుంది మీరు ముందుకు అడుగులు వేయాల్సిందే కదా ప్రసాద్ గారు మీరు పెయిన్ ఇంక్రీజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు ఇప్పటి వరకు మీకు మీకు ఇచ్చుకున్నటువంటి పెయిన్ మీ కుటుంబ సభ్యులు మీరు కలిగించినటువంటి బాధ పరోక్షంగా గానీ ఇండైరెక్ట్ గానీ డైరెక్ట్ గా గానీ ఇంక ఇక్కడతో దాన్ని చేయండి ధైర్యంగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి మీ కుటుంబ సభ్యుల మధ్యన ఉండటానికి మీరు ట్రై చేయండి ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి సమాజం ప్రసాద్ అప్పుడు ఎలా ఉన్నాడు ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు ఈ స్టిల్ అండ్ ఎలిజిబుల్ బ్యాచులర్ అనేటటువంటి ఉద్దేశంతో ధైర్యంగా వెళ్ళి మీకు కావాల్సినటువంటి అమ్మాయి మీకు నచ్చినటువంటి అమ్మాయి ఎక్కడో ఉండే ఉంటుంది ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోండి హ్యాపీగా జీవితాన్ని ముందుకు కొనసాగించండి ఇదైతే మాత్రం ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా నేను చెప్పేటటువంటి ఒక సలహా సూచన మిమ్మల్ని మీరు హింస పెట్టుకోవటం అనేది ఇంకా ఆపేసేయండి మిమ్మల్ని మీరేదో తప్పు చేసినట్టుగా ఇంకా ఆ ఫీలింగ్ అనేది తీసేసేయండి స్టార్ట్ అయ్యారు ఫ్రెష్ లైఫ్ రైట్ అండి యూ హ్యావ్ హండ్రెడ్ అండ్ టెన్ ఆపర్చునిటీస్ ప్రసాద్ హండ్రెడ్ అండ్ టెన్ ఆపర్చునిటీస్ గతాన్ని వదిలేసి ముందుకు ప్రయాణం చేయండి అంతే కదండి అవకాశాలు ఉంటాయి ఇప్పుడు ఈ ఉద్యోగం లేకపోతే ఇంకో ఉద్యోగం చేసుకుంటాం చేసుకోవా అయిపోతామా ఈ రోజు ఫుడ్ లేకపోతే కనుక రేపు కూడా పస్తులు ఉంటామా రేపు ఒక అవకాశం ఫుడ్ దొరికితే కనుక ఆ ఫుడ్ తింటాం కదా అలాగే ఇది ఒక అవకాశం తర్వాత ఒక అవకాశం కాబట్టి మీరు ముందుకు వెళ్ళటం తప్ప ఇంకో దారి లేదు ఇక్కడ ఓకే గుడ్ లక్ ప్రసాద్ కంప్లీట్ గా అతను ఒక ఒక కోణంలో ఉండిపోయారు ఒక యాంగిల్ లో ఉండిపోయాడు ఏంటంటే నేను నిజాయితీగా ఉన్నాను నేను సిన్సియర్ గా ఉన్నాను వీళ్ళు నన్ను మోసం చేశారు కాబట్టి వీళ్ళు ఎందుకు మోసం చేశారు అనేటటువంటి ప్రశ్న అడుక్కుంటూ అక్కడ ఉండిపోయాడు గానీ ఇలా మోసం చేసేటటువంటి మనుషుల మధ్యనే మనం సమాజంలో ఉన్నాం కాబట్టి మనం ముందుకెళ్లటం తప్ప ఇది ఆలోచించుకుంటూ ఉండకూడదు అనేటటువంటి యాంగిల్ అతనికి ఆలోచన అతనికి రావట్లేదు అతను ఏంటంటే అతను అతను హింసించుకుంటున్నాడు ఏ స్థాయి వరకు హింసించుకుంటున్నాడు అంటే కనుక ఈ మొత్తం అంశానికి నేను అంటే నేనే కారణం అనేటటువంటి స్థాయిలో ఆ ఇమాజినేషన్ లోకి అతను వెళ్ళిపోయాడు సో కాబట్టి మనం ప్రసాద్ గారికి చెప్పేటటువంటిది ఒకటే ఇప్పటికీ కూడా అతను సాటిస్ఫై అనిపిస్తుంది మనకి ఏంటంటే ఈరోజు సానుభూతి కావాలంటే చాలా మంది సానుభూతి చూపెడతారు అయ్యో ప్రసాద్ ఏంటి నీ జీవితం ఎలా అయిపోయింది ఏంటి జీవితం ఏంటి నెక్స్ట్ అనేటటువంటి మాట్లాడేటటువంటి వాళ్ళు అతను కావాలి అలా చెప్పేటటువంటి సలహా సూచన తీసుకుని అతను ముందుకు ప్రయాణం చేయాలి రైట్ అండి నమస్తే కళ్యాణ్ గారు